Rotary District Governor 2 days chief guest Sarath Chowdary, club president రాజనరసింహారెడ్డికి past assistant governor, president, secretary, Rotary members మంచి పర్పస్లో భాగంగా గవర్నర్ అఫీషియల్ విజిట్లో భాగంగా కామారెడ్డికి వచ్చిన గవర్నర్కి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు మంచి పర్పస్లో భాగంగా గవర్నర్స్ అఫీషియల్ విజిట్లో భాగంగా కామారెడ్డికి వచ్చినటువంటి గవర్నర్ సార్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ, ఎన్నో రకాల సేవా కార్యక్రమాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ కామారెడ్డి ముందుంటూ వచ్చే ఇయర్స్లో మరింత స్ట్రెంగ్తెన్ చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్న ఈ టైంలో అఫీషియల్ విజిట్లో భాగంగా కొన్ని సూచనలు చేయడం జరిగింది. కామారెడ్డి ఏరియాలో ఉన్న నీడీ పీపుల్కి సర్వీస్ చేయాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఆల్రెడీ సార్ చెప్పినట్టు పల్వంచలో టాయిలెట్ బ్లాక్స్ని, అలాగే చాలా స్కూళ్ళల్లో, నియర్ బై స్కూళ్ళల్లో డ్యూయల్ డెస్క్లని, హ్యాపీ స్కూల్స్ని, వాటర్ ప్లాంట్స్ని, ఎన్నో సేవా కార్యక్రమాల్లో కామారెడ్డి రోటరీ క్లబ్ ముందుంది. ఇప్పటి వరకు 49 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 50 ఇయర్స్లోకి ఎంటర్ అయిన సందర్భాన ఈ ఇయర్ మొత్తం వచ్చే ఇయర్ మరింత రోటరీ క్లబ్ సేవలను మరింత విస్తృతం చేయాలనే సంకల్పంతో ముందుంటున్న ఈ టైంలో గవర్నర్ గారి విజిట్ మాకెంతో ప్రోత్సాహాన్ని కల్పిస్తుంది. మునుముందు కొత్త మెంబర్స్ తోటి రోటరీ క్లబ్ని మరింత విస్తృతం చేయాలి, మంచి సేవా కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. సార్ చెప్పిన సూచనను న్యూ మెంబర్స్ని యాడ్ చేస్తూ రోటరీని స్ట్రెంగ్తెన్ చేయాలి. అదే రకంగా మెంబర్స్కి సముచితంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలి, సేవా కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఈ సందర్భాన సార్ చెప్పిన సూచనలు ఖచ్చితంగా ఫాలో అయ్యి రోటరీ క్లబ్ని, కామారెడ్డి రోటరీ క్లబ్ని, అదే రకంగా ఈ 3150లో ఉన్న అన్ని క్లబ్స్లో రోటరీ క్లబ్ కామారెడ్డి క్లబ్ను కూడా మంచి రికగ్నేషన్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని, అదే రకంగా అసిస్టెంట్ గవర్నర్ ఎలక్ట్గా నాకు అలకేట్ చేసిన ఈ 4 క్లబ్స్ని స్ట్రెంగ్తెన్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సందర్భంగా ఒక స్కూల్ టాయిలెట్స్ కడతం ప్రారంభించారు. అది చూస్తామైంది. అలాగే ఆ స్కూల్లో కొన్ని ప్లేట్స్ డిస్ట్రిబ్యూషన్ అయింది. రోటరీ క్లబ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఉన్న అవసరాల్ని స్పందించి రోటరీ సభ్యుల ద్వారా, మళ్ళీ రోటరీ సంస్థ ద్వారా ఆ అవకాశాల్ని, ఆ అవసరాల్ని అవకాశాలుగా మారుస్తాం, సమాజానికి సేవ అందిస్తాం. ఇదే రోటరీ క్లబ్ ఉద్దేశం. రోటరీ సభ్యులందరూ మామూలుగా సెటిల్ అయిన ఉద్యోగపరులైన అయి ఉంటారు, లేకపోతే బిజినెస్లోనే అయి ఉంటారు. వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఉండే సొసైటీలో ఏదన్నా నీడ్స్ ఉంటే దాన్ని సర్వ్ చేస్తానికి కలుస్తూ ఉంటారు. రోటరీ క్లబ్ ఆఫ్ కామారెడ్డి ఒక 50 ఇయర్ ఓల్డ్ క్లబ్, కొత్త క్లబ్ కాదు. ఎన్నో ఏళ్లగా ఈ కామారెడ్డి ఊరికి వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రోటరీ క్లబ్కి న్యూ బ్లడ్, ఫ్రెష్ బ్లడ్, ఇంకొక 50 ఏళ్ళు ఉండాలంటే ఫ్రెష్ బ్లడ్ వచ్చి మంచి కార్యక్రమాలు, సేవలు అందిస్తూ ఉంటే అప్పుడు ఈ ఊరికి ఇంకా రోటరీ బెనిఫిట్, రోటరీ ద్వారా ఈ ఊరికి బెనిఫిట్ పొందుతారని నేను ఆశిస్తున్నాను. So with this, I wish Rotary Club of Kamareddy bright future for the next 50 years. Thank you.